అందుకైనా తినకున్న మనసు తిన్నంత తృప్తి అవుతుందయ్యా. అవలాల చూడుంది కొడుకులు కావాలని కొడుకుల కొలానికి కోట్లు సంపాదించి బంగుళాలు కట్టి భవంతులు కట్టి భూములు కొని బాయిలతోటి మోటార్లు పెడతాము. నా కొడుకు నాకు బుక్కెడన్నం పెడతాడని ఆశపడతాము కానీ ఆ కొడుకు అన్నమే పెడతాడో మన్నే పెడతాడో మనకు తెలియదే తల్లులారా. కొడుకు పెట్టేది ఏంటిదంటే అవయ్య కాలకరవ తక్కువై విలవిల కొట్టుకొని ప్రాణాలు వేననాడు ఏ రాజ్యంలో కొడుకున్నా ఏ దేశంలో కొడుకున్నా మావయ్య ప్రాణం వెళ్ళిపోయినాని దబ దబ కొడుకు ఊరికి వచ్చి సల్లిళ్ళ తానం చేసి కుండ పట్టుకొని ముందు నడిచి అవయ్యను ధర్మంగా దానం చేసుకొని అవయ్య పేరు మీద 11 రోజులు సుతుకముండి 11వ రోజు నాడు తన నీళ్ళలు సమర్పించుకొని గిట్ల ఘనంగా పండుగ చేసేది కొడుకులే అయ్యా. గట్ల కొడుకు పెట్టే కొడుకు లేడే ఓ నానా,
కొడుకు లేడే
ఆ కొడుకులు లేకుండా కానీ ఓ నానా.
కొడుకు లేకుండా కానీ
కొడుకు పెట్టే కొడుకు కంటే కూడు పెట్టే కూతురుంటే మేలన్నరే నాదో. అయ్యో ఎడ్డిదో గుడ్డిదో ఓ నానా,
నా ఎట్టుదా గుడ్డిదా
ఒక బిడ్డ ఉంటే కాదే ఓ నానా.
నా ఒక బిడ్డ ఉంటే కాదే ఓనాలా.
కన్న బిడ్డ కనుక ఉంటే 9 నెలలు మోసి బిడ్డను గుల్లెడు వేగుళ్ళ కని కురిగెడు నూనట్టి ఎల్లారు ముద్దుగా ఆట వెంట బిడ్డను నోట వెంచి, నోట వెంచ బిడ్డను ఆట వెంచి, ఈడరిగి బిడ్డ ఇంటిలోన ఉన్ననాడు కడతేరి బిడ్డ కడపల్ల ఉన్ననాడు బిడ్డ పెళ్లికి ఎదిగి ఉన్ననాడు ఏ తల్లిదండ్రికైనా గుండెల మీద కుంపటి ఉన్నట్టుగా నా బిడ్డతో వంటి పోతుంటే బట్ట కలిసి మీదేసి బదనమ పాలు చేస్తారా అని ఏ బదనం రాకముందుకు నా బిడ్డను ఒక చేతులు పెట్టి వంగి కాళ్ళు మొక్కలని తల్లిదండ్రి తాపత్రయమయ్యా. ఈ ఏడుళ్ళు తిరిగి వెతుకు వెంకులాడి బిడ్డకు తగిన వారిని దోలు కత్తి లవనాల వాకిట్ల పవడాల పందిట్ల పెళ్లి పందిరి అలంకరించి ఆ బిడ్డకు అవనానంగా లగ్గం చేసి ఘనంగా కళ్యాణం చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆ కన్న బిడ్డను చేసి అల్లుని చేతులు కట్టి అత్తగారి ఇంటికి రాగదోలితే కన్న బిడ్డ అత్తగారి ఇంటికాడ ఉన్ననాడు నాలో ఈ మానవ జీవితానికి ఏది ఎల్లకరమంతా సిద్ధం కాదన్నరే. మానవ జీవితం అంటే లైట్ బుగ్గ లాంటిది అంటారు నాదా. లైట్ కాడికి ఎన్నో పురుగులు వస్తున్నాయి, సత్తున్నాయి. మానవ జీవితం అంటే గా పురుగుల రీతి అన్నరే నాదా.
మనము తిన్న అన్నం అరిగేదాకా మనం బతుకుదాం అన్నది మన బతుకు మన చేతుల లేదు నాదో. సావంటేనే నగతన్నారు, బతుకంటేనే ఉద్దరన్నారు. ఎవరి ప్రాణం ఎక్కడ పోతుందో ఎవరి కలగలేదయ్యా. ఒకవేళ మన ప్రాణం వెళ్ళిపోయిన నాడు అత్తగారి ఇంటి కాడ ఉన్న బిడ్డకు మనిషితోని మధురావు చేసి కాకితోని కబురు చేస్తే సెల్లల్ల ఉన్న బిడ్డ తెలకల్ల ఉన్న బిడ్డ కోత కోసేటి బిడ్డ కొడలాడవారేసి మోత మోసేటి బిడ్డ మోపాడవారేసి అయ్యో భగవంతా మావయ్య ప్రాణం వెళ్ళిపోయిన దాటు నని దబ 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 ఇంటికి ఉరికి వచ్చి చేతుల 10 రూపాయలు లేకపోయినా పక్క పంట ఇంటికాడ 50 రూపాయలు అప్పటికోని కన్న పిల్లలను ఎత్తుకొని చేసుకున్న భర్తనెంట పెట్టుకొని అత్తగారు ఊళ్ళో బస్టాండ్ల బస్సు ఎక్కి అవ్వగారు ఊళ్ళో బస్టాండ్ల బస్సు దిగి బిడ్డ ఏడువాడాలల్లా ఏడువాడాలల్లా ఏడుకుంటా బిడ్డో బిడ్డ ఉరికి వచ్చి అన్న బిడ్డ రచ్చ వరకు గిట్ల వరగడ్డి చేసి వరగడ్డి వయస్సు వారేసి మీదికెళ్ళి బట్ట కప్పి 3 రోజుల పెనుగు మురుగు పట్టి ఉన్న గాని అవయ్య వాళ్ళ చూసే వరకు ఏ బిడ్డల ప్రాణం ఆగుతుందా?
బాబాయ్ ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డు ఎవరికి వచ్చి
దబ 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 ఊరికి వచ్చి మొక్క మీద కప్పిన బట్ట తీసి బందుకు వారేసి అవయ్య శివాల పొడుగు వాడి బిడ్డ ముఖంలో ముఖం పెట్టి బిడ్డ చెవుల్లో నోరు పెట్టి బిడ్డ చేతుల్లో చెయ్యేసి బిడ్డ ననరావేనాను బిడ్డనచ్చినాను ఒక్కసారి నాను ముత్యాల నోట ముచ్చటాడేనాను ఓ నాయనా తన భూమి మీద చేసిన కట్టమేమో చూసిన నా బాధలేమో చూసిండ్రే బాపు.
నాన్న ఒకసారి నానా ముచ్చాల నోట ముచ్చటాడే రాదా
అయ్యో అవ్వరాలే అవ్వ నన్ను కన్నా తల్లి కనికాకుల పాలు చేసుకోదిరి
అవ్వరావే అవ్వా నన్ను కన్నా తల్లి కనికాకుల పాలు చేసిపోతే అవ్వా.
కన్న బిడ్డ కనుక ఉంటే ఒక్కొక్క మాట వర్లించుకుంటా పెంట మీద కోడి కాళ్ళతో దవ్వుకుంటా పురుగులు మల్లెలు ఏ విధంగా ఎరక బుక్కుతుందో ఒక్కొక్క మాట ఆడపిల్లలు వర్లించకుంటే ఏడవంగ వాడ కట్టలు ఎడతారే నాడా. ఆడపిల్లల తోట చుట్టిరకం, ఆడపిల్లల తోట బంధుత్వం, ఆడపిల్లల తోట రాకడం, ఆడపిల్లల తోట పోకడం, ఆడపిల్లల తోట ఇయ్యం, ఆడపిల్లల తోట కయ్యమన్నారు. ఆడపిల్ల లేని సాగు దావరాదు, వర్తి వారు లేని సీత ఎయ్యరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, కథ లేని సంసారం ఎయ్యరాదు, మతి లేని మాట మాట్లాడరాదయ్యా. నలుగురు కొడుకులున్న గాని కొడుకులు మొక్కల్ల సందన తలకాయ పెట్టి నాలుగు గీతలు గీతలు కానీ ఏ కొడుకు గొల్లెత్తి ఏడవడు, మొగోడు ఎడితే కొనాకి దాటది కానీ ఆడపిల్లలు చేస్తుంటే ఏడు వాడలు ఎల్లతనం పోతుందయ్యా.
ఓ నరబ్రహ్మేశ్వర, ఇవాళ జరిగేటి పండుగ చూస్తలేమనాదో ఈ చక్కని గ్రామం లోపల మరి రుద్రాల భవాని సంస్థానం అందు మహారాజు మల్లయ్య ప్రాణం వెళ్ళిపోవంగా మల్లయ్యకు భూములాదికి వచ్చిన జగలాదికి వచ్చిన బంగులాల భవంతులు మేడల మిద్దలాదికి వచ్చిన పోలేక జీవిపలాడినప్పుడు కట్టుకున్న భార్య చేసుకున్న భార్య లచ్చవయాది కచ్చి అయ్యో బామరావే బామ, బామరావే బామ, భార్య లచ్చవ్వ నేను పోతా ఉన్నా, ఆ భరతను పోతాను బాకి తీరే బామ, అన్నమలసే బామ, ఓ బామ లచ్చవ్వ.
బావరామే బాబా, బావరామే బాబా, భార్య లచ్చమ్మ, నేను పోతా ఉన్నా, భర్తను పోతానా, బాగిరీరే బాబా, అనబడితే బాబా.
మన సంసార జీవితంలో మనకు ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు సంసారంలో దౌడం మనకు తెలియదు బామ. నొచ్చి నోట మాట నిన్నలేదు, సెటాన దెబ్బ కొట్టలేదే బామ. మన ఇద్దరు మధ్య ఇద్దరు మధ్య ఇద్దరు బిడ్డలు బామ.
ఇద్దరు మధ్యన, ఇద్దరు మధ్యన, ఇద్దరు బిడ్డల బాబా,
మన బిడ్డలే కొడుకులు అనుకున్నాము, మన బిడ్డలే బిడ్డలు అనుకున్నామే. ఓ బిడ్డలారా, అయ్య పెద్ద బిడ్డ పద్మవ్వ నేను పోతా ఉన్నా, నా బాబు బాకీ వేరే అన్నవడితే బిడ్డ నా బాబు వస్తాడా అని ఆ తవ్వ చూస్తావ బిడ్డ, ఆ మోను తవ్వ దొరికే రాను తవ్వ లేదు.
పెద్ద బిడ్డ పద్మమ్మ, నేను పోతా ఉన్నా, ఉన్నా, బాబు బాకీరే, అన్నపడితే బిడ్డ, బాబు వస్తాడని వాడుతో బిడ్డ, పోనుతో దొరికి రానుతో లేదు.
ఓ బిడ్డ పద్మవ్వ, మీ తల్లి లచ్చవ ఉంటుంది, మీ తల్లి లచ్చవ బతికినన్ని రోజులు బతకరాలేదు భూమి మీద. మరి ఉన్నన్ని రోజులు బుక్కెడన్నం పెట్టి నాకు పెట్టే బుక్కెడన్నం తల్లికి పెట్టి సాదుకోండ్రే బిడ్డ. అయ్యో చిన్న బిడ్డ శారదమ్మ నేను పోతా ఉన్నా, అన్నవలసే బిడ్డ మీ చేతి అన్నము నాకు బాకీ తీరే.
చిన్న బిడ్డ శారదమ్మ, నేను పోతా ఉన్నా, అన్నపడితే బిడ్డ, నీ చేతి అన్నము నాకు బాకీ తీరే.
ఓ బిడ్డ పద్మమ్మ, ఓ బిడ్డ శారదమ్మ, నాకేమో పరమ, నాకు ఇద్దరు బిడ్డలు, నాకు అల్లుళ్ళు, నాకు మనవల మనవరాళ్ళని నేను సంబరపడ్డనే. నా సంబరం నాకు నిండుతుంది బిడ్డలారా. ఇయ్యలకి నా పండుగ తీరిపోతుంది, నా పేరు మార్చిపోతున్నదే బిడ్డలారా. అయ్య పోతా ఉన్నా అల్లుళ్ళు, నేను పోతా ఉన్నా, మామను పోతాను
పోతా ఉన్నా అల్లుళ్ళు, నేను పోతా ఉన్నా, అల్లుడా సారయ్యా,
అల్లుడా ఇంటికి పెద్దోని వల్లుడో, నాకు కొడుకులు లేకపోయినా నువ్వే కొడుకు అనుకున్నా, నువ్వే అల్లుడు అనుకున్నానయ్యా.
దేవదాసు దేవదాసు.
ఓ అల్లుడా దేవదాసు, అల్లుడా సారయ్యా, నా గర్భాన పుట్టిన కొడుకులు నాకు లేకపోయినా మీరే కొడుకులు అనుకున్నా. భూమిని కచ్చిన్నాడు ఏము తేలేదు, ఎల్లి పొంగనా ఎమ్మడేము వంట పోతలేను. మీ అత్తమ్మ లచ్చవ్వ ఉంటుంది, బతికినన్ని రోజులు భూమి మీద బతకరాలేదు. అచ్చిన్నాడు ఏము తేలేదు, మేము ఎల్లి పొంగ ఏము కొంటమో మని ఉన్నన్ని రోజులు బుక్కెడన్నం పెడితే మీ ఇంటి ముందట కుక్క కావాలి కత్తదయ్యా. అయ్య పోత ఉన్నా మనవాళ్ళు, పోత ఉన్న మనవరల్లు, మనవలు మనవరల్లలారా, ఓ చుట్టాలు బంధువులార, బంధువు మిత్రులార, నేనెళ్ళిపోతున్న వాడ కట్టు అవ్వలారంగా.
బోధ ఉన్న మనవాళ్ళు, బోధ ఉన్న మనవరాలు.
ఓ నానా మల్లయ్యా, ఆఖరి పండుగ నానా అందరిని రమ్మన్నా, ఇయ్యలకి నీ బాకి తీరిపోతుందా నానా, నీ పండుగ తీరిపోతుందా నానే. ఓ నానా, ఆ తండ్రి మల్లయ్యకు ఇద్దరు బిడ్డలున్నట్టుగా నానా మనకొక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదు, కొరువు పెట్టే కొడుకు లేడు, తలాపున కూర్చొని ఏడ్చే బిడ్డ లేదయ్యా. ఈ ఎండి ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలు నాదో.
ఎవరిది ఫోను? ఆ? ఓ అన్న, ఎవరిది ఫోను?
60 ఏళ్లకు ఎచ్చి నీ ఉన్నావు నాదా, 70 ఏళ్లకు చచ్చి నీవు ఉన్నావు, 60 ఏళ్ళకి ఎచ్చు నేనున్నా. ఇళ్ళ ధనము తీసి మల్లల్ల పోసుకొని తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసం ఓనంది మానంది కంచి కామాక్షి మధురా మీనాక్షి పుణ్యక్షేత్రాలకి పూజలు చేసి కొడుకుల బిడ్డల సంతానం తెచ్చుకున్నవేనా. గా కొడుకుల బిడ్డలు లేక.